ఎన్ని ఇచ్చారు నా చేతికి? ఒక్క సార్ మీరు తప్పుకుంటే వాయిస్ తీసుకుంటాం. మారవాలండి.
సల్మాన్ ఖాన్ అంటే ఎవడు ఆడు? చిన్నాబాయ్, ఎక్కడ చూసినా చిన్నాబాయ్ చిన్నాబాయ్.
హాయ్ సాయి,
మాట్లాడతారే అడగండి.
పర్లేదు. షెడ్యూల్
ఏం లేదు, రేపు ఒక ముహూర్తం ఉంది. గుమ్మడి నరసయ్య అని ఒక బయోపిక్ చేస్తున్నాను. ఫస్ట్ టైం తెలుగు మెయిన్ లీడ్గా చేస్తున్నాను. ఇప్పుడు ఒక ఫిలిం బాలకృష్ణ ఫిలిం 100 ఫిలింది ఒక సాంగ్ చేశాను శాతకర్ణిలో. తర్వాత ఇప్పుడు పెద్దిలో విత్ రామ్ చరణ్ ఒక స్పెషల్ రోల్ చేస్తున్నాను. ఇప్పుడు గుమ్మడి నరసయ్యగా వస్తున్నాను ఇక్కడ ఫస్ట్ టైం ఒక బయోపిక్ చేస్తున్నాను.
నమస్కారం సార్.
డైరెక్ట్ వాడే డైరెక్ట్ చేస్తాను.
డైరెక్ట్. ఓకే సార్, మీ పేరు సార్?
సార్ నా పేరు పరమేశ్వర్ హివ్రాలే. మాజీ ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య గారు ఉన్నారు కదా, తన పైన జీవిత చరిత్ర మీద ఒక బయోపిక్ వస్తుంది కదా, నిజం సారే మెయిన్ లీడ్గా చేస్తున్నారు.
Okay
సో అది ఆ ఇనాగ్రేషన్ ఏదైతే ఉందో, ఓపెనింగ్ ఉందో, ఆ ఓపెనింగ్ కోసం సార్ విజిట్ చేశారు. అమ్మవారి దర్శనం చేసేసుకొని ప్రజల మధ్యలోనే ఆ పాల్వన్స్లోనే ఈవెంట్ ప్లాన్ చేశారు సార్. సో సార్ అడిగారు అనమాట, ఈవెంట్ యాక్చువల్లీ హైదరాబాద్లో ప్లాన్ చేసాం. సార్ అడిగారు అనమాట, సో ఎక్కడ ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి హైదరాబాద్లో ప్లాన్ చేస్తున్నారు సార్ అన్నారు. దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి, దేవుడిని మనం పిలుచుకోకూడదు, మనమే దేవుడి దగ్గరికి వెళ్దామని చెప్పి అక్కడికే వెళ్తున్నాం సార్. అక్కడే
sir, budget ఎంత సార్? సినిమా బడ్జెట్ ఎంత ఉంటుంది?
సార్ అది అంత ప్రొడక్షన్ హౌస్ చూస్తుంది.
ఒక మంచి మంచి అన్నులు ఆదరిస్తారండి, నో డౌట్ అబౌట్ it.
మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు సార్.
బాగాలేదండి, ఇప్పుడు నేర్చుకుంటాను.
లేదు సార్, చాలా బాగా.
తర్వాత నెక్స్ట్ టైం కొట్టేస్తానండి.
Okay sir, thank you sir.
Thank you. అక్కడ.
లేదు.
కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే, మాటై తాను బరిలో దిగితే పదము కాదు శరమే. ఎరుపై దూకు పిడుగే, సాటేది రాని కనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే. అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపతి, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం గోడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే, నిరతము ప్రగతి కొరకు ప్రతిన భూమి కదిలే దీక్షాధారి అతడే. అధిపతి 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 ఇలపై నడిచే విజయపు మెరుపతి, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం యొక్క సర్వతోముఖమైన అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో ఉన్నవాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ అందరితో ఒక్కరిగా, మీ అందరిలో అన్నగా, తమ్ముడిగా, అండగా నిలబడి ఉంటాడు. ఆశీర్వదించండి. మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి.
రాజశేఖరుడి రాజసమా, ప్రగతి కెరటాల పాలనమా, రాజశేఖరుడి రాజసమా, జనం మెచ్చిన జగన్మోహన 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 జగన్మోహన. తండ్రే శంఖారావము, తనయుడు సమరపు బాణము, జనమే బలమై కదిలెడియో దూడతడే. రాయల ఖడ్గపు రోషము, శత్రువు తడబడు శౌర్యము, ధైర్యము శ్వాసై కదిలేనే. విధిగల మంచేటి విజయాలు ఎటు చూసినా కన్నీరే తుడిచే మనసున్న మారాజురా, రేపటి కలలన్నీ తీర్చేటి సౌర్యమురా.
అధిపతి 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 ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. కష్టమెదురు వస్తే తాను ఆగడు, అడుగు వేస్తే మడమ తిప్పి ఎరుగడు, ప్రతి ఇంటి గడప ఆశ తీర్చే ప్రేమ సంద్రమతడు. నాటి నుండి నేటి వరకు గాథలు మార్చినాడు, జనం నుదుటి రాతలు పుడమి కూడా పరవశించసాగిన పాదయాత్ర అతడు. అడుగులో ఆశయాల ధ్వనులై జయకేతనాల అనిలమతడే, కలలను తీర్చబూనె వ్రతమే యువతకు భవిత పేరు అతడే. అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమై విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే. నిరతము ప్రగతి కొరకు ప్రతినబూని కదిలే దీక్షాధారి అతడే.
అధిపతి.